కా లాకేసినావా తాళం?
ఆ వేసిన.
అది ఫంక్షన్, మనం ఫంక్షన్ వెళ్ళి ఈవినింగ్లో తొందరగా వచ్చేద్దాం.
అబ్బో వీళ్ళది ఒక జంట వచ్చిర్రంట. పెద్ద సోకులకి తప్ప దేనికి లేదు ఆమె అయితే. సోకులు పడుతూనే ఉంటది నిజమే.
ఇది ఎవరినంటాందండి?
అవునవునవును, సోకులకే ఉంటది, దేని మీద ఉండదు సోయి.
ఏయ్,
ఏ ఆగు స్వప్న, నేను మళ్ళీ చేస్తా ఆగు.
ఎవరినంటానవే నువ్వు?
ఏంది
ఎవరినంటానో? ఓ తెగ మాట్లాడుతున్నావు ఫోన్లో.
నీకేమన్నా నేను నా ఫ్రెండ్ కన్నా నేను నీకన్నానా?
ఎవరినంటున్నావు? సోకులాడే గీకులు సోకులాడే ఎవరు?
నేను ఏమైనా ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉందా ఏమైనా?
సోకులాడేవరు?
నీకన్నానా? నీ పేరు వెత్తినానా నేను? నీ పేరనలే ఏమనలే కదా నేను.
ఆగమ్మా, ఎందుకు పొద్దున్నే లొల్లి ఎందుకు?
లోపలికి పోయి మాట్లాడుకోవచ్చు కదా మరి, మేము వెళ్ళేటప్పుడే మాట్లాడాలా ఇక్కడ?
నే- అక్కడ నుంచి నీ ఇల్లు, ఇక్కడ నుంచి నా ఇల్లు.
ఎవరిని అంటున్నావు నువ్వు? దొంగ మొహం దానా, నీ దొంగ మొహం దానా.
అరే ఏంది, మనం వెళ్దాం పా.
ఏంది
ఏంది లొల్లి ఎందుకు పెట్టుకుంటున్నావు?
ఏ ఈమెకే అంట నాకు పని పాట ఏం లేదు, నీ మీద నీకే వచ్చి నేను అంటలే.
నువ్వే పెద్ద సోకులాడి నన్ను అంటున్నావా? ఇంకా
ఆ నేను సోకులాడినే మరి.
సోకులాడే మరి నువ్వు.
ఉమ్, సరే ఏంది ఇప్పుడు
ఓ మా, ఇప్పుడు ఎందుకు లొల్లి ఎందుకు
ఏంది
నీకన్నానా నేను?
లొల్లి ఎందుకు చెప్పు నువ్వు. నువ్వు నీ.
రే పిచ్చోడా మనల్ని అంటాంది.